హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తంజావూరు అనే ఒక ప్రాచీన హిందూ దేవాలయం గురించి తెలుసుకుందాం. తంజావూరు అనేది తమిళనాడులోని ఒక ముఖ్య ప్రముఖ ప్రాచీన హిందూ దేవాలయం అయిన బృహదీశ్వర ఆలయంకు ప్రసిద్ధి చెందింది. తంజావూరు దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రం తంజావూరు జిల్లాలోని ఒక పట్టణం. ఈ పట్టణం కావేరీ నది దక్షిణ ఒడ్డున ఉంది. తంజావూరుకు ఈ పేరు తంజన్ అను రాక్షసుడి నుంచి వచ్చింది. ఈ రాక్షసుడు శ్రీ ఆనందవల్లి అమ్మవారు మరియు శ్రీ నీలమేఘ పెరుమాళ్ళ చేత చంపబడ్డారు. ఆ రాక్షసుని చివరి కోరిక పైన పట్టణానికి తంజావూరు అనే పేరు పెట్టబడింది అని నమ్ముతారు. తంజావూరు మొత్తం డెబ్బై నాలుగు దేవాలయాలు ఉన్నప్పటికీ బృహదీశ్వర ఆలయం అత్యంత ప్రఖ్యాతగాంచినది. ఈ ఆలయ నిర్మాణం మొత్తం లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించబడింది. ఆలయం గోపురం అరవై ఆరు మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. దీనిపైన ఎనభై టన్నుల భారీ ఉమ్మడి రాతి మండపం ఉంది. ఈ ఆలయంలో ఒక రహస్యమైన అంశం ఏమిటంటే గోపురం యొక్క నీడ నేల మీద పడదు. మన పురాతన మన సనాతన ధర్మం చూడండి ఎంత గొప్పగా ఉన్నాయి. ఈ ఆలయంలోని శివలింగం భారతదేశంలోనే అతి పెద్దదిగా గుర్తింపు పొందినది. ఆలయ ప్రాంగణంలో నూట ఎనిమిది భరతనాట్య భంగిమలు, శిల్పాలు, రెండు వందల యాభై లింగాలు ఉన్నాయి. ఈ ఆలయంలో చూడండి ఎంత అందంగా శిల్పాలు చెక్కారు, ఎంత అందంగా మలిచారు. ఈ ఆలయంలో గర్భగుడిలో శివలింగం పదమూడు అడుగుల ఏకశిలా నిర్మితం. ఈ ఆలయంలో ఉన్న నందీశ్వరుని విగ్రహం అత్యంత సుందరముగా ఉంటుంది. ఈ ఆలయంలో శబ్దాలు ప్రతిధ్వనించకుండా శబ్ద పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని అప్పటి శిల్పులు, వేదశాస్త్రజ్ఞులు నిర్మించారు. పర్యాటకులకు, హిందూ భక్తులకు, చరిత్రాభిమానులకు తంజావూరు భారతదేశంలో చూడవలసిన దేవాలయాల్లో ఇది ప్రధానమైనదిగా చెప్పొచ్చు. ఈ ఆలయం సందర్శించడానికి ప్రధాన రవా రవాణా సాధనములు నగరం నుండి రైలు ద్వారా ప్రయాణ సౌకర్యం కూడా అందుబాటులో ఉన్నది. నగరానికి ముప్పై ఏడు మైళ్ళ దూరంలో ఉన్న తిరుచిరాపల్లి అంతర్జాతీయ జాతీయ విమానాశ్రయం ఉంది. ఈ ఆలయం సందర్శించడానికి అన్ని ప్రయాణ సౌకర్యములు కలిగి ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా చూడాలి ఇలాంటి ఆలయాన్ని. ఈ ఆలయం మన ప్రాచీన భారతీయ వైభవానికి, అప్పటి ప్రజల కళాత్మక జీవన విధానానికి ఒక మచ్చుతునక. ఇది తంజావూరు దేవాలయం యొక్క చరిత్ర.
మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sanatana For You ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తంజావూరు అనే ఒక ప్రాచీన హిందూ దేవాలయం గురించి తెలుసుకుందాం. తంజావూరు అనేది తమిళనాడులోని ఒక ముఖ్య ప్రముఖ ప్రాచీన హిందూ దేవాలయం అయిన బృహదీశ్వర ఆలయంకు ప్రసిద్ధి చెందింది. తంజావూరు దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రం తంజావూరు జిల్లాలోని ఒక పట్టణం. ఈ పట్టణం కావేరీ నది దక్షిణ ఒడ్డున ఉంది. తంజావూరుకు ఈ పేరు తంజన్ అను రాక్షసుడి నుంచి వచ్చింది. ఈ రాక్షసుడు శ్రీ ఆనందవల్లి అమ్మవారు మరియు శ్రీ నీలమేఘ పెరుమాళ్ళ చేత చంపబడ్డారు. ఆ రాక్షసుని చివరి కోరిక పైన పట్టణానికి తంజావూరు అనే పేరు పెట్టబడింది అని నమ్ముతారు. తంజావూరు మొత్తం డెబ్బై నాలుగు దేవాలయాలు ఉన్నప్పటికీ బృహదీశ్వర ఆలయం అత్యంత ప్రఖ్యాతగాంచినది. ఈ ఆలయ నిర్మాణం మొత్తం లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించబడింది. ఆలయం గోపురం అరవై ఆరు మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. దీనిపైన ఎనభై టన్నుల భారీ ఉమ్మడి రాతి మండపం ఉంది. ఈ ఆలయంలో ఒక రహస్యమైన అంశం ఏమిటంటే గోపురం యొక్క నీడ నేల మీద పడదు. మన పురాతన మన సనాతన ధర్మం చూడండి ఎంత గొప్పగా ఉన్నాయి. ఈ ఆలయం.